శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుసాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజాంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. గోష్పతీకృతవారసిం మస్కీకృతరాక్షసం రామాయణ మహామాలరత్నం వందే అనిలాత్మజం. అంజనానందనం వీరం జానకీశోకనాశనం కపీసమక్షహంతరం వందే లంకాభయంకరం. ఉల్లంఘసింధో సలిలం సలీలం యశోకవహ్నిం జనకాత్మజాయాః ఆదాయ తేనైవ దదాహ లంకాం నమామి తం ప్రాంజలి ఆంజనేయం. ఆంజనేయమతిపాటలాననం కాంచనాద్రికమనీయ విగ్రహం పారిజాతతరుమూలవాసినం భావయామి పవమాననందనం. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరాయుధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీరామాయ నమః. శ్రీ వాల్మీకి సంపూర్ణ రామాయణం బాలకాండము. జనకుడు ధనుస్సు సూపుట. తెల్లవారిన తరువాత జనక మహారాజు తన పనులు పూర్తి చేసుకుని రామలక్ష్మణులతో కూడిన విశ్వామిత్ర మునిని ఆహ్వానించాను. శాస్త్రప్రకారము ధర్మాత్ముడైన రాజు విశ్వామిత్రుని రామలక్ష్మణులను సత్కరించి, మహాత్మా, నీకు స్వాగతము. మేము చేయదగిన పనిని ఆజ్ఞాపింపుడు, మీసే ఆజ్ఞాపింపబడదగిన వాడును అని పలుకగా మునిశ్రేష్ఠుడు విశ్వామిత్రుడు, వీరిరువురు దశరథ మహారాజు పుత్రులు, లోక విఖ్యాతి నొంది పొందిన క్షత్రియులు, నీ యొద్దనున్న శ్రేష్టమైన ధనుస్సును చూడగోరుచున్నారు కనుక దానిని చూపింపుము.
ఈ రాజపుత్రులు దివ్యమగు ఆ ధనువును చూసి వెళ్ళిపోయెదరు అని మాట్లాడాను. జనక మహారాజు అప్పుడు ఈ ధనుస్సు నా వద్ద ఎందుకున్నదో తెలిపెదను వినుడు అనెను. నిమి చక్రవర్తి జ్యేష్ఠపుత్రుడగు దేవరాత మహారాజునకు దక్షయజ్ఞం నాశనానంతరము శివునికి శ్రేష్టమైన ఈ ధనుస్సు ఇక్కడ దాయమని ఇయ్యబడింది. అది అట్లుండగా నేను భూమిని నాగలితో దున్నుచుండగా సీతాకన్య దొరికినది. ఎంతోమంది ఈమెను వివాహమాడ సిద్ధపడినను నేను వీర్యశుల్కయని నేనివ్వనని అనెను. అందుకు కోపించిన రాజులందరూ శివధనుస్సును చూడవచ్చి దానిని పట్టుకొనుటకు గాని ఎక్కుపెట్టుటకు గాని సమర్థులు కాలేకపోయిరి. కనుక వారిలో ఎవ్వరికిని నా కుమార్తెను ఇయ్యలేదు. అందుకు కోపించి రాజులందరూ నా పట్టణమైన మిథిలను చుట్టముట్టిరి. ఒక సంవత్సరము తరువాత ఆహార పదార్థములు లేక దుఃఖపడి తిని. అంతట తపస్సు చేసి దేవతలను సంతోషపెట్టి తిని. దేవతలు నాకు చతురంగ బలమును ఇచ్చిరి. అంత ఆ రాజులందరూ ఓడిపోయి దిక్కులకు పారిపోయిరి. ఓ మునివర్య, మిక్కిలి ప్రకాశమానమగు ఆ ధనుస్సు ఇదియే. మహాత్మా రామలక్ష్మణులకు కూడా చూపించెదను. ఒకవేళ ఈ ధనుస్సును రాముడు ఎక్కుపెట్టినచో అయోనిజయగు సీతను దాశరథికి నేనిచ్చెదను అని చెప్పాను. జనక మహారాజు మాటలు విని విశ్వామిత్ర మహర్షి రామునికి ఆ ధనుస్సును చూపమనగా జనకుడు ధనుస్సును తెమ్మని మంత్రులకు ఆజ్ఞాపించాను. అంతట మంత్రులు 5000 మందిచే ఆ ధనుస్సును మోయించి ఇనుపపెట్టెలోనున్న ఆ ధనుస్సును తీసుకువచ్చిరి. ఆ పెట్టెకు 8 చక్రములున్నవి. మహారాజా, సమస్త రాజులచే పూజింపబడుచున్న ధనుస్సు ఇదిగో అని తెచ్చి చూపిరి. అప్పుడు జనక మహారాజు చేతులు జోడించి విశ్వామిత్ర మహర్షికి రామలక్ష్మణులకు ఇట్లు చెప్పెను.
ఈ శ్రేష్టమైన ధనుస్సు బ్రహ్మర్షి మహాపరాక్రమవంతులైన జనకవంశరాజులు దీనిని పూజించిరి. దేవదానవ యక్ష రక్షో గంధర్వాదులెవ్వరునూ దీనిని ఎక్కుపెట్టలేకపోయిరి. దీనిని మహానుభావ రాజపుత్రులకు చూపించుము అని అనెను. అప్పుడు విశ్వామిత్రుడు శ్రీరాముని ధనుస్సును చూడవలసినదిగా చెప్పెను. మహర్షి మాట ప్రకారము రాముడు పెట్టెను తెరిచి ఆ ధనుస్సును చూసి, దివ్యమైన శ్రేష్టమైన ఈ ధనుస్సును చేతితో తాకుచున్నాను, దీనిని ఎక్కుపెట్టి సంధించుటకు కూడా ప్రయత్నింతును అని పలుకగా జనక మహారాజు విశ్వామిత్రముని తమ అంగీకారము తెలిపిరి. అప్పుడు రాముడు ఆ ధనుస్సు మధ్య భాగమును విలాసముగా పట్టుకొనెను. వేలాది జనులు చూచుచుండగా రాముడు అనాయాసముగా ఆ ధనుస్సుకు వారి తోడేగి ధనుస్సును ఆకర్షించెను. అంతటా ఆ ధనుస్సు మధ్య భాగమును విరిగిపోయెను. పిడుగుపడ్డట్లు పెద్ద ధ్వని అయ్యెను. భూమి కంపించి పర్వతము బ్రద్దలగుచున్నట్లు పెద్ద ధ్వని ఏర్పడెను. ఆ ధ్వని వినలేక మనుష్యులు పడిపోయిరి. విశ్వామిత్రముని, జనకుడు, రామలక్ష్మణులు తప్ప అందరూ నేలపై ఒరిగిరి. అందరూ లేచిన తరువాత జనక మహారాజు నిర్భయముగా చేతులు జోడించి మునితో ఇట్లనెను: మహాత్మా, దశరథపుత్రుడకు రాముని పరాక్రమము సూచితిని. ఇది అత్యద్భుతము, ఊహింపరానిది, అనుకొననిది. నా కుమార్తె జనకవంశమునకు కీర్తిని సంపాదింపగలదు. సీత దశరథపుత్రుడగు రాముని భర్తగా పొంది మా వంశమును ప్రఖ్యాతి నొందునట్లు చేయగలదు. నా ప్రతిజ్ఞ నిజమైనది. ప్రాణముల కంటే ఇష్టురాలైన సీత శ్రీరామునికి ఈయదగిని ఉన్నది. మహాత్మా, నీ అనుమతి ననుసరించి మంత్రులు శీఘ్రముగా వెళ్ళెదరుగాక. త్వరగా రథములతో అయోధ్యను చేరుదురు. వినయపూర్వకములగు మాటలతో దశరథ మహారాజును నా పట్టణమునకు తీసుకువత్తురుగాక. వీర్యశుల్కయగు సీతను రామునకు ఇచ్చు విషయమును చెప్పుదురుగాక.
దశరథ మహారాజునకు రామలక్ష్మణులు విశ్వామిత్ర మహర్షిసే రక్షింపబడుచున్నారనియు చెప్పుదురుగాక. సంతోషించిన దశరథ మహారాజును మంత్రులారా శీఘ్రముగా తీసుకుని రండు అనెను. విశ్వామిత్ర మహర్షి తదాస్తు అనగా జనక మహారాజు మంత్రులను సాకేత నగరమునకు పంపెను. జరిగిన విషయము తెలిపి దశరథ మహారాజుని తీసుకుని రండని మంత్రులకు ఆజ్ఞ చేయించెను. మంత్రులతో దశరథుడు మిథిలకు ప్రయాణమగుట. జనకుని ఆజ్ఞతో బయలుదేరిన దూతలు మార్గములో 3 రాత్రులు గడిపి అలసిపోయిన గుర్రములతో అయోధ్యానగరమునకు చేరిరి. వారు రాజభవనముకు వెళ్ళి దేవసమానుడై వృద్ధుడగు దశరథ మహారాజును చూసిరి. దూతలు చేతులు జోడించి రాజగు దశరథునితో వినయపూర్వకముగా మధురమైన మాటలను ఇట్లు పలికిరి. మిథిలానగరపు రాజు జనకుడు మాటిమాటికి మధురముగా ఉపాధ్యాయ పురోహితులతో కూడిన మిమ్ము క్షేమమును అడిగారు. మరియు విశ్వామిత్ర మహర్షి అనుమతితో మీకీ మాటలు చెప్పమనిరి. నా కుమార్తె వీర్యశుల్క అని ఇదివరకే తెలుసు కదా. నాపై కోపించిన రాజులు పెడముఖము పెట్టి వెడలిపోయిరి. అటి నా కుమార్తెను విశ్వామిత్రునితో కలిసి వచ్చిన నీ కుమారుడు జయించినాడు. మహాత్ముడగు నీ కుమారుని చేతిలో ఆ ధనుస్సు విరిగిపోయినది. కనుక వీర్యశుల్కయగు నా కుమార్తెను మహాత్ముడగు ఆతనికి ఇయ్యవలసి ఉన్నది. నా ప్రతిజ్ఞను నెరవేర్చుకొనదలిసి ఉన్నాను. మీరు అనుమతించవలసినదిగా కోరుచున్నాను. కనుక మహారాజా, ఉపాధ్యాయ పురోహితులతో త్వరగా రండు, మీకు శుభమొగ్గాక, రామలక్ష్మణులను చూసెదురుగాక అని దశరథ మహారాజు దూతల మాటలు విని ఆనందపరవశుడై వశిష్ఠ వామదేవులకు మంత్రులకు ఇట్లు చెప్పాను. కౌసల్యానందవర్ధనుడు కౌశిక మహర్షిచే రక్షింపబడి లక్ష్మణునితో పాటు మిథిలానగరమునందున్నాడు. శ్రీరాముని పరాక్రమమును చూసి మహాత్ముడు జనకుడు తన కుమార్తెనిచ్చు కోరికతో ఉన్నాడు. జనక మహారాజు నడువడి మీకు నచ్చినట్లయిన త్వరగా మిథిలకు వెళ్ళుదము, ఆలస్యము వద్దు. మహర్షులు మంత్రులు కూడా బాగున్నదని అంగీకరించారు. పరమ సంతోషముతో కూడిన దశరథుడు రేపు ప్రయాణమని మంత్రులకు చెప్పాను. అందరూ సంతోషముతో ఆ రాత్రిని గడిపిరి. మరునాడు ఉపాధ్యాయ బంధువర్గముతో దశరథ మహారాజు సంతోషముతో సుమంత్రునకిట్లు చెప్పాను.
ఈనాడు కోశాగారదక్షులు పుష్కలముగా ధనము పట్టుకుని ముందు నడువవలయును. చతురంగ బలము కూడా త్వరగా బయలుదేరవలెను. వశిష్ఠ వామదేవులు, జాబాలి కశ్యపులు, దీర్ఘాయువైన మార్కండేయ ఋషి, కాత్యాయనుడు ఈ బ్రాహ్మణులు ముందు నడువవలెను. నాకు రథము సిద్ధము చేయుము. ఆలస్యము కాకూడదని దూతలు నన్ను త్వరపెట్టుచున్నారు. రాజు మాట ప్రకారం చతురంగ సైన్యము ఋషులతో ప్రయాణించుచున్న రాజును వెన్నంటి వచ్చుచుండెను. 4 దినములు ప్రయాణించి మిథిలకు చేరిరి. దశరథుని రాక విని జనకుడు పూజా సామాగ్రిని సిద్ధము చేసెను. వృద్ధుడైన దశరథ మహారాజును చూసి సంతోషముతో పొంగిపోయాను. రఘువంశ మహారాజా, నీకు స్వాగతము. నా భాగ్యము కొలది వచ్చితివి. నా భాగ్యముచే మహాత్ముడు వశిష్ఠ మహర్షి కూడా విచ్చేశాను. బ్రాహ్మణ శ్రేష్ఠులతో కూడిన వశిష్ఠ మహర్షి దేవతలతో కూడిన మహేంద్రుని వలె ఉండెను. శ్రేష్టమైన పరాక్రమము గల రఘువంశీయుల సంబంధమున నా వంశము పూజింపబడినదగుచున్నది. విఘ్నములన్నీ తొలగినవి. మహారాజా, రేపు యజ్ఞాంతమందు నీవు వివాహము జరిపింపదగియున్నావు. ఆ మాట విని దశరథ మహారాజు ఋషుల నడుమ జనకునితో, పుచ్చుకొనుట ఇచ్చువానిపై ఆధారపడినదని నేను పూర్వము వినియుంటిని. ధర్మము తెలిసిన నీవు చెప్పినట్లే మేము చేయగలము అనగా సత్యవచనుడకు దశరథుని యొక్క ధర్మసహితము కీర్తికరమైన ఆ మాటను విని మిక్కిల ఆశ్చర్యమునొందెను. మునులందరూ ఒకరినొకరు కలుసుకుని పరమానందముతో ఆ రాత్రిని గడిపిరి. శ్రీరాముడు లక్ష్మణునితో కూడా విశ్వామిత్రుని ముందుంచుకుని తండ్రికి పాదాభివందనము చేసెను. దశరథ మహారాజు కుమారులను చూసి పరమానందమొందెను. జనక మహారాజు పూజింపగా మిక్కిలి సంతసించెను. జనక మహారాజు కూడా సుఖముగా రాత్రి గడిపాను. జనకుడు కుశధ్వజుని రప్పించుట. తెల్లవారిన పిమ్మట జనక మహారాజు పురోహితుడగు శతానందునితో ఇట్లనెను: నా సోదరుడు పరాక్రమవంతుడు కుశధ్వజుడు సాంకస్య పట్టణమందు ఉన్నాడు. అతనిని చూడగోరుచున్నాను. అతడు నాకు యజ్ఞరక్షకుడు కూడా. అతడు నాతో పాటు సంతోషమును అనుభవింపగలడు. జనకుని శాసనముచే దూతలు వెళ్ళి కుశధ్వజునకు జరిగిన విషయమంతయు చెప్పి జనకుని కోరిక నెరిగింపగా కుశధ్వజుడు వచ్చి మహాత్ముడకు జనకుని చూసి శతానందునకు జనకునకు నమస్కరించి దివ్యమగు ఆసనముపై కూర్చునెను.
తేజస్శాలురైన సోదరులిరువురు కూర్చున్న వారై సుదామునుడను మంత్రిని మంత్రులతో పుత్రులతో కూడిన దశరథుని తీసుకుని రమ్మని పంపాను. అతడు వెళ్ళి అయోధ్యాధిపతికి చెప్పగా దశరథుడు ఋషిగణముతో బంధు సమేతముగా జనకుని వద్దకు వెళ్ళాను. ఇక్ష్వాకు వంశమునకు కులదేవత అన్ని పనులను ఉపదేశించువాడు వశిష్ఠుడు కదా. విశ్వామిత్రుని అనుమతితో మహర్షిగణములతో కూడిన ధర్మాత్ముడు వశిష్ఠుడు మాట్లాడుతాడు వినండి అని ఊరకుండెను. అప్పుడు వశిష్ఠ మహర్షి పురోహితునితో కూడిన జనకునితో ఇట్లు పలికెను. బ్రహ్మ నుండి మరీసి, వాని నుండి కశ్యపుడు, వాని నుండి వివస్వంతుడు, వాని నుండి వైవస్వతుడు, మనువు కుమారుడు ఇక్ష్వాకుడు, అతని పుత్రుడు కుక్షి, వానికి వికుక్షి, వానికి బాణుడు, వానికి కనరణ్యుడు, వానికి పృథువు, వానికి త్రిశంకువు, వానికి దుందుమారుడు, వానికి యువనాశ్వుడు, వానికి మాంధాత, వానికి సుసంధి, వానికి ధ్రువసంధి, ప్రసేనజిత్ అనువారులు. ధ్రువసంధికి భరతుడు, వానికి కసితుడు, వానికి సగరుడు, వానికి కశమంజుడు, వానికి కంసుమంతుడు, వానికి దిలీపుడు, వానికి భగీరథుడు, వానికి కుకుస్థుడు, వానికి రఘువు, వానికి కల్మాషపాదుడు, వానికి శంకణుడు, వానికి అగ్నివర్ణుడు, వానికి శీఘ్రగుడు, వానికి మరువు, వానికి ప్రసుశ్రువుడు, వానికి కంబారీషుడు, వానికి నహుషుడు, వానికి యయాతి, వానికి నాభాగుడు, వానికి కజుడు, వానికి దశరథుడు. ఈ దశరథుని కుమారులు రామలక్ష్మణులు. ఆదివంశ పరిశుద్ధులై పరమధార్మికులైనట్టి సత్యవచనులకు వీరులకు రామలక్ష్మణులకు మహారాజా నీ కుమార్తెలు ఇద్దరిని ఇమ్మని కోరుచున్నాను. తగిన మగపిల్లలకు తగిన ఆడుపిల్లలనిచ్చుటకు నీవు తగియున్నావు అని అనెను. జనక మహారాజు చేతులు జోడించి మా వంశమును కూడా వినపింతునని ఇట్లే పలికెను.
పరమధర్మాత్ముడు నిమి మొదటివాడు, వానికి మిది, వానికి జనకుడు, వానికి ఉదావసుడు, వానికి నందివర్ధనుడు, వానికి కేతువు, వానికి దేవరాతుడు, వానికి బృహద్రథుడు, వానికి మహావీరుడు, వానికి ధృతిమంతుడు, వానికి సుద్రతి, వానికి ద్రష్టకేతువు, వానికి ఆర్యాస్వుడు, వానికి మరువు, వానికి ప్రతిందకుడు, వానికి కీర్తిరథుడు, వానికి దేవామీడుడు, వానికి బుధుడు, వానికి మహీద్రకుడు, వానికి కీర్తితుడు, వానికి మహారోముడు, వానికి స్వర్ణరోముడు, వానికి హ్రస్వరోముడు, వానికి మేమిద్దరము. కుశధ్వజుడు నేను పుత్రులము. మా తండ్రి పెద్దవాడిని నన్ను పట్టాభిషిక్తుని చేశాను. మా తమ్ముని కుశధ్వజుని నేను స్నేహముతో చూచుచుంటిని. కొంతకాలమునకు సాంకస్య పట్టణం నుండి వచ్చి సుధన్వుడను వాడు మిథిలానగరమును ముట్టడించి శివధనుస్సును సీతను నాకిమ్మని దూతను పంపెను. నేనివ్వనందున యుద్ధము సంభవించినది. నేను యుద్ధములో వానిని చంపి సాంకస్య నగరమునకు కుశధ్వజుని రాజుని చేసి తిని. ఇతడు నాకు తమ్ముడు. నేనిప్పుడు పరమ సంతోషముతో సీతను రాముని కొరకు, ఊర్మిళను లక్ష్మణుని కొరకు ఇచ్చుచున్నాను. ముమ్మారు చెప్పుచున్నాను, ఇందు సంశయింప పనిలేదు. ఇరువురు కన్యలను ఇరువురకు ఇచ్చుచున్నాను. గోదానము అనగా క్షౌరమును రామలక్ష్మణులకు చేయింపుము. నాందీముఖము తర్వాత వివాహము నెరవేర్పుము అని కుశధ్వజ కుమార్తెలను వరించుట. విశ్వామిత్రుడు వశిష్ఠునితో పాటు జనకను గూర్చి ఇట్లు పలికెను. ఇక్ష్వాకు విదేహ వంశములు రెండునూ సాటిలేని వంశములు. నీ తమ్ముడు కుశధ్వజుని కుమార్తెలను ఇరువురను భరత శత్రుఘ్నుల కొరకు వరించుచున్నాను. దశరథుని కుమారులు రూపయౌవనములతో విరజిల్లువారు, దిక్పాలురతో సమానులును, దేవతలకు సాటివచ్చు పరాక్రమము కలవారును. అంతటా విశ్వామిత్రుని మాట విని వశిష్ఠుని అభిప్రాయమును అనుసరించి జనకుడు చేతులు జోడించి విశ్వామిత్ర వశిష్ఠులతో, మా వంశము ధన్యమైనది. మహర్షులిరువురు పాల్గొని జరిపించుచున్న వివాహ సంబంధం ఇది. మీరు చెప్పినట్లు కుశధ్వజుని కుమార్తెలు ఇరువురును భరత శత్రుఘ్నులకు భార్యలు కాగలరు. ఇట్లే అగుగాక, మీకు శుభము.
ఓ మహాముని, ఒకే రోజున నలుగురు రాజకన్యలకును నలుగురు రాజకుమారులతో వివాహము జరుగుగాక అని పలికి ఉత్తర పాల్గుని నక్షత్రమున కన్యాదానము ప్రశస్తము కనుక అట్లు జరిపింపుడు అనుచు మీ ఇరువురు మహర్షులకు నేను శిష్యుడనని ఈ ఆసనముపై కూర్చొనుడు. ఈ దశరథ మహారాజునకు ఈ పట్టణం ఎట్టిదో నాకు అయోధ్య నగరము అట్టిదే అని మాట్లాడగా దశరథుడు సంతోషముతో ఇట్లనెను. మీరు సోదరులిరువురు గొప్ప గుణవంతులు. ఋషులను రాజసంగములను మీరు పూజించినారు. మీకు శుభము కలుగుగాక. మేము విడిదికి వెళ్ళి నాందీ శ్రాద్ధ కర్మ చేయింతుము అని విశ్వామిత్ర వశిష్ఠులతో వెడలిపోయాను. దశరథుడు నాందీ శ్రాద్ధ గోదానములను నిర్వర్తించెను. 4 లక్ష గోవులను దానము చేసెను. బ్రాహ్మణులకు అధికమైన ధనమును వసగెను. గోదాన మంగళముతో కూడిన కుమారులు దిక్పాలురవలే దశరథుడు ప్రజాపతి వలెను ప్రకాశించిరి. రామలక్ష్మణ భరత శత్రుఘ్నుల వివాహము. దశరథుడు ఉత్తమమైన గోదానమునర్చిన దినముననే వీరుడైన యుధాజిత్తు భరతుని మేనమామయు మిథిలానగరమునకు వచ్చెను. అతడు దశరథుని క్షేమమునడిగి కేకాయరాజు క్షేమమును తెలిపాను. రాజేంద్ర, మా తండ్రి మిమ్ము క్షేమమడిగి మా సోదరి కుమారుని చూడగోరుచున్నాడు. అందుచే నేను అయోధ్యకు వచ్చి కుమారుల వివాహము కొరకు మీతో పాటిక్కడ వచ్చినట్లు తెలిసి మేనల్లుని చూడగోరిన వాడనై త్వరగా ఇక్కడకు వచ్చి తిని. దశరథుడు అతనిని పూజించెను. దశరథుడు మహాత్ములకు తన పుత్రులతో ఆ రాత్రి గడిపి తెల్లవారుగానే లేచి తన పనులు పూర్తి చేసుకుని ఋషులను ముందుడుకుని యజ్ఞవాటమునకు వెళ్ళాను. సర్వాభరణ భూషితులకు సోదరులతో శ్రీరాముడు మంగళకృత్యములను ననర్చి తగిన విజయముహూర్తమును వశిష్ఠుని ఇతర మహర్షుల ముందుంచుకుని ఉండగా వశిష్ఠుడు జనక మహారాజు వద్దకు వచ్చి దశరథ మహారాజు మంగళకృత్యములు నిర్వర్తించిన పుత్రులతో వచ్చి కన్యాదాతను కోరుచున్నాడు. ఇచ్చువారు పుచ్చుకుని వారును కలిసినచో అన్ని పనులు పూర్తియగును. వివాహమునర్చి నీ ధర్మమును నెరవేర్చుము అని పలుకగా మహా తేజస్వి పరమధర్మవేత్తయగు జనకుడు, నాకు ద్వారపాలకుడెవడు? ఎవని ఆజ్ఞకు ఎదురు చూడవలెను? సొంత ఇంటిలో ఆలోచించవలసినది పని ఏమున్నది? ఈ రాజ్యమంతయు నీది.
ఓ మునిశ్రేష్ఠ, మా కన్యలు వైవాహిక కృత్యములు పూర్తి అయి కళ్యాణ వేదిక వద్దనున్నారు. అగ్నిజ్వాలల వలె మెరియుచున్నారు. నేను మిమ్మలను ఎదురుచూచుచు ఈ వేదిక వద్ద ఉంటిని. సమస్త కార్యములు ఆటంకములు లేకుండా నడపండి, ఆలస్యమెందులకు అని పలుకగా దశరథ మహారాజు కుమారులను ఋషులను తీసుకుని వచ్చెను. అంతటి విదేహరాజు, ఓ ధర్మమూర్తి మహర్షి, ఋషులతో కూడా నీవు కార్యమంతయు నెరవేర్చుము. లోకాభిరాముడైన రామునికి వివాహ కార్యము జరిపింపుము అనగా మహానుభావుడు వశిష్ఠుడు అట్లే అని జనకునితో పలికి విశ్వామిత్ర శతానందుల ముందుంచుకుని పందిరిలో అరుగు నిర్మించి గంధపుష్పాదులతో దానిని అలంకరించిరి. బంగారు పాలికలతో అంకురములతో కూడిన విచిత్రములైన కుంభములతో మూకుళ్లతోడను పొగతో కూడిన ధూపపాత్రలతో శంఖపాత్ర సృక్స్రవములతో కూడిన వేదికపై అర్ఘ్యాదులచే పూజింపబడిన పేలాలతో నిండిన పాత్రలతోడను అక్షంతల పాత్రలను సమానమైన ప్రమాణం గల దర్భలను పరిసి యథాశాస్త్రము మంత్రపూర్వకముగా అగ్ని నుంచి దాని యందు మహా తేజస్శాలియగు వశిష్ఠుడు హోమము చేసెను. అంతటా సర్వాభరణ భూషితగు సీతను తీసుకుని వచ్చి అగ్ని సమక్షమున శ్రీరామునికి ఎదురుగా నిలిపి కౌసల్యానందవర్ధనుడగు శ్రీరామునితో జనకుడు ఇట్లు పలికెను. ఈ సీత నా కుమార్తె, నీకు సహధర్మసారిణి, ఈమెను స్వీకరింపుము, నీకు శుభము కలుగుగాక. నీ చేతితో ఆమె చేతిని పట్టుకో, ఈమె ప్రతివ్రతయై నీకు నీడవలే అనుసరించి ఉండును అని పలుకుచు మంత్రములచే పవిత్రమైన నీటిని రాముని చేతియందు విడిసెను. దేవతలు ఋషులు బాగు బాగాను మెచ్చుకొనిరి. దేవదుందుబులు మ్రోగినవి. గొప్ప పుష్పవర్షము కురిసినది. ఈ విధముగా మంత్రజలపూర్వకముగా సీతను కన్యాదానం చేసి సంతోషముతో పొంగిపోవచున్నవాడై, లక్ష్మణ రమ్ము, నీకు శుభమొగ్గాక, సిద్ధముగానున్న నాచే నీయబడు ఈ ఊర్మిళను స్వీకరింపుము, ఆలస్యము చేయవలదు అని పలికి తరువాత రఘునందన మాండని చేతిని పట్టుకొనుము అనెను. అట్లే శత్రుఘ్ని పిలిచి శృతకీర్తి చేతిని పట్టుకొనమనెను. మరియు మీరందరూ సౌమ్యులు, భార్యలతో కూడి ఉండుడు, ఆలస్య వలదను జనకుని మాటలు విని రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు వశిష్ఠుని అనుమతిపై పాణిగ్రహణమునర్చిరి. అగ్నికి ప్రదక్షిణము చేసి వేదికకు రాజునకు మహాత్ములకు ఋషులకు ప్రదక్షిణము చేసిరి. అటు పిమ్మట యథావిధిగా వివాహమునర్చిరి.
పుష్పవర్షము కురిసెను. దేవదుందుబులు మ్రోగినవి. అప్సరసలు నృత్యము చేసిరి. గంధర్వులు గానమునర్చిరి. ఆ వివాహం అద్భుతముగా కనిపించెను. వాద్యధ్వనుల మధ్య రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు భార్యలతో సహా 3 మార్లు అగ్నికి ప్రదక్షిణ చేసి వివాహమాడి పిమ్మట భార్యలతో విడిదికి వెళ్ళిరి. జనక మహారాజు కూడా బంధువులతో ఋషి సమూహముతోడను వారిని అనుసరించి వెళ్ళాను. మళ్ళీ బాలకాండము తరువాయి భాగంతో రేపు కలుద్దాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్దయే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.